మీరు అందరూ ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ముఖ్యంగా 21 మే నుంచి 21 జూన్ వరకు ఒక నెల యోగా ఆంధ్ర కార్యక్రమంతో రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం మేరకు ప్రతి గ్రామంలో, ప్రతి మండలాల్లో, ప్రతి జిల్లాలో కార్యక్రమం జరగాలి ఆదేశం ఇవ్వడం జరిగినాయి. ఆ ఆదేశపరంగా ఈరోజు పెనుమూరు మండలంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. ముఖ్యంగా యోగా అందరూ బేసిక్లీ నేర్చుకుంటే, యోగా గురించి అవగాహన ఉంటే ఖచ్చితంగా హెల్త్ బాగుంటుంది. ఇది అందరూ చెప్తుంటారు. లాస్ట్ ఒక 10-15 రోజు నుంచి మనం జిల్లా స్థాయి, మండల స్థాయి కార్యక్రమం చేసినప్పుడు ఇప్పటి వరకు చూస్తే సుమారుగా ఒక 2,50,000 మంది రిజిస్టర్ అయ్యారు. రిజిస్ట్రేషన్ అంటే ఖచ్చితంగా ప్రతిరోజు యోగా చేస్తారు. ప్రతిరోజు కనీసం ఒక హాఫ్ అన్ అవర్ యోగా మీరు చేయగలిగితే, ప్రాణాయామం చేయగలిగితే ఆత్మ అభివృద్ధి జరుగుతుంది, మెంటల్ స్ట్రెస్ తగ్గుతుంది, ఇంకా కాకుండా మీ ఎఫిషియన్సీ కూడా పెరుగుతుంది. సుమారుగా 2,50,000 వరకు రిజిస్టర్ అయ్యారు. నేను మీకు కూడా, మీ ఫ్యామిలీస్ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు కూడా ప్రతిరోజు యోగా చేయాలి. మీ సొసైటీలో, మీ ఇంట్లో యోగా చేస్తే, అందరూ యోగా చేస్తే ఖచ్చితంగా మనం అందరూ ఇంప్రూవ్ అవుతాం. వచ్చే ఒక 20 రోజుల్లో కూడా ప్రతి గ్రామంలో యోగా చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు జిల్లాలో చూస్తే 5,000 మాస్టర్ ట్రైనర్స్ మనం ఐడెంటిఫై చేశాం. ఈ 5,000 మాస్టర్ ట్రైనర్స్ ఇప్పుడు ప్రతి సెక్రటేరియట్కి వెళ్తారు. సో పెన్మూరులో కూడా, ఈ సెక్రటేరియట్లో కూడా మాస్టర్ ట్రైనర్స్ వస్తారు. మీకు ఎప్పుడూ అవకాశం ఉంటే మీరు యోగా చేయండి. So I'm very very thankful specially Srinivas గారికి. వాళ్ళు ఈరోజు టీంతో సహా వచ్చారు. వాళ్ళు లాస్ట్ ఒక 10-15 రోజుల నుంచి మనతో సహా ప్రతి కార్యక్రమంలో వస్తున్నారు. వాళ్ళకి, వాళ్ళ టీంకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. So thank you very much.
ఈరోజు పులిగుండు ఏరియాలో మనం అంతా యోగా చేయడం అనేది నిజంగా నాకు చాలా గర్వకారణంగా ఉంది. మన ప్రభుత్వం అమలు చేస్తున్న ఈ ప్రోగ్రాంలో సుమారుగా ఒక నెల రోజుల పాటు మొత్తం దేశవ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరూ యోగా చేయడం, యోగా గురించి విశిష్టత అందరికీ తెలియాలని ఈ ప్రోగ్రాం చేపట్టడం జరిగింది. అందరికీ తెలిసిందే, ఆరోగ్యమే మహాభాగ్యం. మనకి ఎంత డబ్బున్నా ఏదున్నా సరే మనం ఆరోగ్యంగా లేనప్పుడు, ఆరోగ్యంగా ఏది తినలేనప్పుడు, ఆరోగ్యంగా ఏ ఒక్క పని చేయలేనప్పుడు ఎంత ఉన్నా సరే మనకి వృధానే. సో మనకి ఆరోగ్యం ఇంప్రూవ్ కావాలంటే మొదటిది నేచర్ మనకి చెప్పేది ఎక్కువసేపు ఎండలో ఉదయాన్నే ఉండడం. చాలా మందికి డి విటమిన్ లోపం ఉంటుంది.
ఉదయం 8 లోపు మనం ఎండలో ఉంటే ఈ డి విటమిన్ డెఫిషియన్సీ తగ్గుతుంది. రెండవది శ్వాస. మన చుట్టూ ఉండే గాలిలోనే మనం శ్వాస తీసుకోవడంలో పొరపాట్లు చేయడం వలన మనకి ఎన్నో రకాల జబ్బులు వస్తుంటాయి. సో ఇప్పుడు చేసిన మన యోగాలో మనము శ్వాస తీసుకోవడం, శ్వాస వదలడం, దాని ప్రకారమే మన బాడీని ఎలా ఉంచాలి, ఎలా యోగా చేయాలనేది చెప్పడం జరిగింది. సో నెక్స్ట్ది వాటర్. మన ప్రతిరోజు ఎంత మినిమం నీళ్లు తాగాలి అనేది ఉంటుంది. సో నెక్స్ట్ ఫుడ్, మనం తీసుకునే భోజనం ఎంత ఆరోగ్యకరంగా ఉంటుంది, ఎంత నేచర్కి దగ్గరగా ఉండే వెజిటబుల్స్, ఫ్రూట్స్ తీసుకోవడం, ఇవన్నీ కనుక మనం చేసినట్లయితే మన ఆరోగ్యం బాగుంటుంది. సో కొన్ని ఆల్రెడీ మనం ఇప్పుడు చేస్తున్నాం. ఉదయాన్నే లెగవడం, ఎండలో ఉండడం, మన బాడీని నియంత్రించుకోవడం, శ్వాస తీసుకోవడం. సో దీని యొక్క విశిష్టత ప్రతి ఒక్కరూ తెలుసుకొని ఇంకా యోగా యొక్క వలన వచ్చే లాభాలు అందరికీ తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
అందులో భాగంగా మన జిల్లాలో 4 ప్రాంతాల్లో ఏర్పాటు చేశాం. మొదటిగా కాణిపాక దేవస్థానంలో కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేశాం. రెండవ కార్యక్రమంలో భాగంగా ఈరోజు పులిగండు పర్యాటక కేంద్రాన్ని ఎంపిక చేసుకుని గౌరవ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అలాగే ఇంకా మున్ముందు బోయకొండ, కంగుంది ప్రాంతాల్లో, పర్యాటక ప్రాంతాల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఏర్పాటు చేయడానికి కోఆపరేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా జిల్లా యంత్రాంగానికి, మండల యంత్రాంగానికి, అలాగే ప్రజాప్రతినిధులకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.